ఫ్రీజర్ బాక్సులను ప్రారంభించారు. మానవతా సేవా సంస్థ వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి, సంస్థ రాష్ట్ర అధ్యక్షులు మారుబోయిన కోటేశ్వరరావు చేతుల మీదుగా ప్రారంభించారు. శాంతి రథాన్ని పుణ్య చారిటీస్ కార్యదర్శి శాస్త్రి విజయభూషణ్ కుమార్, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మడుపల్లి బాలకృష్ణమూర్తి, వారి సోదరుడు విజయ్ కుమార్ ఏర్పాటు చేయగా ఫ్రీజర్ బాక్సులను మానవతా సంస్థ ఏర్పాటు చేసింది. గన్నవరం పరిసర ప్రాంత ప్రజలకు ఉచితంగా సేవలు అందిస్తాయి. వీటిని పరిసర ప్రజలు తమ అవసరార్థం ఉపయోగించుకోవాలని తెలిపారు. అనంతరం మానవతా సేవా సంస్థ గన్నవరం శాఖ కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేసింది. అధ్యక్షులుగా మడుపల్లి బాలకృష్ణమూర్తి, కార్యదర్శిగా కర్రా వరప్రసాద్, కోశాధికారిగా పొట్లూరి రామకృష్ణ సహా ఏడుగురితో కార్యవర్గం, 15 మంది సలహాదారులతో కొత్త శాఖ ఏర్పాటు అయింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
రథాన్ని స్టేట్ సెంట్రల్ కమిటీ తరఫున 5,10,000తో వారు అందించారు. దీనికి బాడీకి పుణ్య చారిటబుల్ ట్రస్ట్ కుమార్ గారు, అలాగే మన మడుపల్లి బాలకృష్ణమూర్తి గారు చెరొక 1,15,000 ఇచ్చి 2,30,000 బాడీ ఫ్యాబ్రికేషన్ వాళ్ళు అందించారు. ఫ్రీజర్ బాక్సులు రెండింటినీ కూడా స్టేట్ సెంట్రల్ కమిటీ నుంచే అందించడం జరిగింది. స్వచ్ఛంద సేవా సంస్థ ఆంధ్రప్రదేశ్లో కుల, మత, ప్రాంతీయ భేదాలకు, రాజకీయాలకు అతీతంగా రాష్ట్రంలో 13 ఉమ్మడి జిల్లాలలో 115వ శాఖగా, కృష్ణా జిల్లాలో 13వ శాఖగా ఈరోజు గన్నవరంలో 2 ఫ్రీజర్ బాక్సులు, ఒక శాంతి రథంతో నూతన శాఖను ఏర్పాటు చేయటం, దానికి సహకరించినటువంటి మడుపల్లి బాలకృష్ణమూర్తి గారి టీం అందరికీ కూడా రాష్ట్ర శాఖ తరఫున కృష్ణా జిల్లా సెంట్రల్ కమిటీ చైర్మన్గా వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. రాష్ట్రంలో మానవతా ద్వారా ఉచితంగా ఫ్రీజర్ బాక్సులు, శాంతి రథాలు, అలాగే ఆపత్కాలంలో యాక్సిడెంట్స్లో కానివ్వండి, ఆపరేషన్స్లో బ్లడ్ అందించటం, అలాగే ఉత్తమ సమాజ నిర్మాణము, నైతిక విలువలు పెంచడం కోసం పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులలో కెరీర్ గైడెన్సు, నైతిక విలువలు, వ్యక్తిత్వ వికాస తరగతులు నిర్వహించటం, అలాగే ఆపత్ సమయంలో ఉన్నటువంటి వారు, ఆపరేషన్ చేయించుకున్న వారు వైద్య ఖర్చుల నిమిత్తం కానీ మందుల నిమిత్తం కానీ సహాయం చేయటం, అలాగే విద్యా విభాగంలో పేదరికం చదువుకు అడ్డు కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆర్థిక సహకారాన్ని అందిస్తూ, అదే సమయంలో అత్యంత ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులను సత్కరిస్తూ వారికి మెమెంటో, సర్టిఫికెట్, 25 రూపాయల క్యాష్నిస్తూ వారి తల్లిదండ్రులని ప్రత్యేకంగా ఈ సమాజానికి అటువంటి మంచి విద్యార్థిని అందించినందుకు వారి తల్లిదండ్రులు కూడా సన్మానం చేస్తూ, అలాగే ఆరోగ్య శిబిరాలను నిర్వహిస్తూ నిరంతరము ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఏకైక సంస్థ. అలాగే ప్రతి గ్రాస్ రూట్ లెవెల్లో అవసరం ఉన్నటువంటి ప్రతి వారికి కూడా, అలాగే మామూలుగా యాక్సిడెంట్స్, ఫైర్ యాక్సిడెంట్స్, ఇల్లు కాలిపోయిన వాళ్ళకి కానివ్వండి, వరదల్లో ఉన్నటువంటి ఇబ్బంది పడేటువంటి కానివ్వండి, ఎవరైనా అవనివ్వండి, అభాగ్యులు కార్చే కష్టాలలో ఉన్న అభాగ్యులు కార్చే 10 కన్నీటి బొట్లలో ఒక పన్నీటి బొట్టునైనా ఆపాలి అనేటువంటిది మా మానవతా ధ్యేయం. ఆ ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి ఈ రాష్ట్ర శాఖకి మరి గన్నవరం వారందరూ కూడా వారి యొక్క సహకారాన్ని అందిస్తూ మరి ఈ శాఖని భవిష్యత్తులో కృష్ణా జిల్లాలోనే ఒక మంచి శాఖగా తీర్చిదిద్దడానికి ఈరోజు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి శాఖను ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని రాష్ట్ర శాఖ తరఫున, కృష్ణా జిల్లా శాఖ తరఫున వారిని కోరుకుంటూ సెలవు.
గన్నవరం గ్రామంలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రారంభించడానికి 2 నెలలుగా కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రమాణ స్వీకారం 9-10 మంది సభ్యులతోటి ప్రమాణ స్వీకారం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఫ్రీజర్ బాక్సులు కానీ శాంతి రథాన్ని కానీ ఉచితంగా ప్రజలందరికీ వీలున్నంతగా మన గన్నవరం గ్రామమే కాకుండా పరిసర గ్రామాలకు కూడా అందించే విధంగా దీన్ని ఎవరికైనా సరే ఫస్ట్ ఎవరైతే మనల్ని కాల్ చేసి అడుగుతారో వాళ్ళకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేసాం. దీంట్లో కుల మత రాజకీయ భేదాలు లేకుండా, ఏ వర్గం ధనిక భేద విభేదాలు లేకుండా అందరికీ కూడా ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో సేవ, ఇది సేవ మాత్రమే. ఈ సేవకి మన గన్నవరం గ్రామంలో ఉన్న ప్రజలు సభ్యులుగా మాత్రమే దీనికి సహకరిస్తూ ఆ సభ్యత్వాలతోటే మనం ఈ సేవలన్నింటినీ కూడా ప్రజలందరికీ ముందుకు తీసుకెళ్తాం. అట్లాగే 2 ఫ్రీజర్ బాక్సులు స్టేట్ కమిటీ నుంచి మాకు వారు మన గన్నవరం గ్రామానికి 2 ఫ్రీజర్ బాక్సులు ఇచ్చారు. అలాగే శాంతి రథాన్ని వ్యాన్ మనకి ఇచ్చారు. దాని ఫ్యాబ్రికేషన్, బాడీ ఫ్యాబ్రికేషన్ వెనకాల స్టీల్ బాడీ ఫ్యాబ్రికేషను మనం లోకల్లో చేయించుకోమంటే దానికి మడుపల్లి సత్యనారాయణ గారి పేరున, అంటే మా నాన్నగారి పేరున నేను, అలాగే పుణ్యా చారిటీస్ మా విజయభూషణ్ గారు, బుజ్జి గారు కేసరపల్లి వారు, మేమిద్దరం కలిసి దాని ఫ్యాబ్రికేషను 2,30,000 రూపాయలు అయితే మేమిద్దరం కూడా దాన్ని నిర్మించాం. అలా గ్రామానికి ఉచితంగా దాన్ని అందించడానికి మా తోడ్పాటు మేము చేయగలిగింది చేసాం. అలాగే ఇప్పుడు కనీసం 300 మంది సభ్యుల్ని మాత్రం మేము ప్రస్తుతానికి మాకు మెంబర్స్గా చేరారు. ఈ శాంతిరథం ఈ మెయింటైన్ చేయడానికి ఏదైనా సరే 500 మంది సభ్యులు కావాల్సి ఉంది. అలాగే క్రమేపీ అవుతుంది. అలాగే ఇంకెన్నో సేవలు మేము చేయటానికి మనసు ఇష్టపడి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే అందరూ సహకరిస్తే దీన్ని ఇంకా ప్రజలందరికీ ఎక్కువగా తీసుకెళ్ళడానికి మేము సన్నద్ధమై ఉన్నాం.
ఇప్పుడు ప్రజలందరికీ ఉచితంగా అందిస్తారు ఇవన్నీ?
ఉచితంగా ఇస్తామండి. ఈ ఫ్రీజర్ బాక్సులు ఏదైనా సరే ఉచితంగా ఇస్తాం. ఓన్లీ ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళటం తీసుకురావటం మాత్రం వాళ్ళు తీసుకుంటారు. మేము ఏ విధమైన రూపాయి తీసుకోం. ట్రాన్స్పోర్టేషను ప్రజలే పెట్టుకోవాలి. ఎవరైతే దాన్ని ఉపయోగించుకుంటారో ట్రాన్స్పోర్టేషన్ మాత్రం ప్రజల వాళ్ళు ఉపయోగించుకునే వాళ్ళు తీసుకోవాలి. ఎవరైనా అనాథలు లేకపోతే అభాగ్యులు వాళ్ళు పెట్టుకోలేని ఉంటే అది మళ్ళీ మానవతా సంస్థే భరిస్తుంది. ఎవరైనా భరించగలిగే వాళ్ళ దగ్గర మాత్రం ట్రాన్స్పోర్ట్ ఖర్చుల వరకు వాళ్ళ దగ్గర తీసుకుంటాం. మిగతా వాళ్ళు చేయలేని వాళ్ళు, అంటే వాళ్ళు ఇచ్చుకోలేని వాళ్ళు ఉన్నా వాళ్ళ దేన్ని బట్టి అవసరమైతే మేము అది కూడా మేము మానవ సంస్థ భరించి దాన్ని ముందుకు తీసుకెళ్తే సేవలు అందిస్తాం.